అందరికీ నమస్కారం అండి. నా పేరు రామలక్ష్మి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను. ఈ ఛానల్లో కొన్ని జనరల్ టాపిక్స్ మీద మాట్లాడాలని ఉంది. అందులో టాపిక్ ఈ మధ్య ఎక్కువగా ఇంగ్లీష్ విద్య కోసం మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఇంగ్లీష్ విద్య గూర్చి నాకు తెలిసిన కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ వినండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని నా మనవి. సాంస్కృతిక సంబంధాలు కలిగి ఎక్కువ ఇతర దేశాలు వాళ్ళ సంస్కృతి, వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకోవటం మనకి కొంచెం ఎక్కువగా ఈజీ అవుతుంది. వాళ్ళతో మనకి ఎక్కువ తత్సంబంధాలు, వాళ్ళతో మనం ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతాము వాళ్ళతోని. ఇప్పుడిప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ మొత్తం మన దేశంలో చాలామంది ఎక్కువగా విదేశాల్లోనే ఈ మల్టీనేషనల్ కంపెనీల్లో పెద్ద పెద్ద ఈ అవకాశాలు పొంది అక్కడ మన వాళ్ళే అక్కడ ఎక్కువగా ఈ కొంచెం పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ 15-20 సంవత్సరాల నుండి కూడా ఈ ఇంగ్లీష్ విద్యకి ఎక్కువ ప్రాముఖ్యత ఉండింది. ఎందుకంటే మా రోజుల్లో, ఆ రోజుల్లో అంటే అసలు తెలుగు తప్ప ఇంకా ఇంగ్లీష్ ఉండింది కానీ మాకు అంత తెలీదు. తెలుసుకోలేకే మేము ఈ తెలుగు మీడియంలోనే చదువుకొని మేము ఏవో చిన్న చిన్నగా చేసుకొని ఇంకా అలాగా హౌస్ వైఫ్లుగా మిగిలిపోయాము. మా పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ మంచి కంపెనీలు.
అది ఈ ఇంగ్లీష్ భాషకే ఎక్కువ ప్రాధాన్యత ఇప్పుడు ఉంది. అది ఉంటేనే మనం ఎక్కడైనా మనుగడ సాగించగలమని నా అభిప్రాయం. సాంకేతిక రంగాల్లో ఇప్పుడు ఇవన్నీ చాలా రంగాలు వచ్చాయి. వాటిలో పనిచేయటానికి పిల్లలు వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకొని పెద్ద పెద్ద స్థాయిలోని ఇంగ్లీష్ రావడం వల్లనే, నేర్చుకోవటం వల్లనే దాని ప్రాముఖ్యత ఎంత ఉందా అని ఇప్పుడు మాకు అనిపిస్తుంది. తర్వాత అలాగా మన తెలుగుని నిర్లక్ష్యం చేయడం కానీ కాదు, కానీ మనం ఎక్కడికి వెళ్ళినా మూలాలు మర్చిపోము. విదేశాల్లో ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళు అక్కడ ఉన్నా కానీ, వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసినా కానీ అక్కడ వాళ్ళ పిల్లలకి తెలుగులోనే వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు, మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాతో వాళ్ళు అక్కడ ఫోన్లో మాట్లాడినా వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతున్నారు. అంటే జీవనోపాధి కోసం ఆ ఇంగ్లీష్ రావడం వలన కదా మరి అంత దూరం వెళ్ళి వాళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడి మంచి హోదాల్లోనే ఉన్నారు. ఇక్కడైతే మనకి అంత హోదాలు ఇచ్చేవి కూడా ప్రస్తుతం ఇక్కడ మనకి ఎట్లేవు. మన ఇండియా అభివృద్ధి చెందుతుంది కానీ అన్ని ఉద్యోగాలు అందరికీ ఇవ్వలేకపోతుంది. అంటే జనాభా పెరుగుతుంది కదా, దాన్ని బట్టి. ఇంకేం కాదు కానీ అది నేను చెప్పదలుచుకున్నది ఇంగ్లీషు నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో అని నా అభిప్రాయము. దానివలన నష్టాలంటే ఏదో మనం ఎక్కడికెళ్ళినా మన సంస్కృతిని సాంప్రదాయాలను మనం ఏం మర్చిపోము, మూలాలను మర్చిపోము. కానీ ఇదైతే మాత్రం ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఇంగ్లీష్ విద్య అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ అని నా అభిప్రాయం అండి. ఇంతవరకు నేను ఈ చెప్పిన ఈ అంశాలు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు.